shree ganesha, జై శ్రీరామ్. ఇప్పుడైతే మనం వచ్చేసి మనకి బాగా పరిచయమైన షెడ్ అన్న కూడా లాస్ట్ టైం మంచిగా సపోర్ట్ చేశాడు. సో మంచి మంచి మోడల్స్ అయితే తెచ్చేసాడు. మనం లాస్ట్ వీడియోలో చూసుకున్నాం, అదే రోజు బొమ్మలు వచ్చినాయి. సో ఇప్పుడు కూడా మంచి మంచి బొమ్మలు బాంబే ఐటమ్ కూడా తీసుకొచ్చి దింపేశాడు అనమాట అన్న. ఇది అన్ని బాంబే ఐటమ్తో దింపేశాడు. కలర్స్ కూడా మస్తు చేసి లోపల ఇంకో షెడ్ అడిగారు కదా, అది కూడా అయితే చూసేసాము. అది కూడా చూద్దాం. మొత్తం అసలు మామూలుగా లేదు, హైలైట్ అంటే హైలైట్. బొమ్మలన్నీ తీసుకొచ్చి ఒక చాట పెట్టేశాడు అన్నయ్య. మూడు షెడ్లు కలిపి ఒక చాట పెట్టేశాడు. బుకింగ్స్ అయితే ఓపెన్ అయిపోయినాయి. కలర్స్ కూడా మంచి మంచిగా అయితే రెడీ చేస్తున్నారు ఇప్పుడు ఇప్పుడే. bombay models, Bombay colours ఎలా అయితే ఉంటాయో సేమ్ అదే టైప్లో కలర్స్ అయితే దిప్పుతున్నాడు అన్నయ్య. పూర్ణ కలర్స్ తెలుసు కదా, దడ దడ దడే ఒక్కొక్కరికి. సో మోడల్స్ అయితే చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్ బాంబే మోడల్ ఉంది. దీనికి బ్యాక్గ్రౌండ్ ఏమొచ్చిందో తెలీదు. అదొక బాంబే మోడల్, మధ్యలో గణపతి ప్లస్ సాయిబాబా. ఇది లాస్ట్ టైం పెద్ద విగ్రహం, ఇప్పుడు కొంచెం చిన్న విగ్రహం. అలాగే ఇటుపక్క వచ్చేసి కొన్ని మోడల్స్ ఉన్నాయి. అన్ని మోడల్స్ చూద్దాం ఇప్పుడు మనం. ఓకే, అన్నీ చూసేసి తెలుసు కదా, ఇగుటూరి పరమారెడ్డి షెడ్ ఇది. ఎవరిది? పూర్ణ కలార్ట్స్. పూర్ణ కలార్ట్స్ మన చంద్ర చంద్రశేఖర్, రాజ చంద్రశేఖర్ అన్న, పూర్ణ చంద్రశేఖర్, ఎస్ పూర్ణ చంద్రశేఖర్ రావు రాజు, పూర్ణ చంద్రశేఖర్ రాజు గారు అన్న అన్నగారు. వాళ్ళ నెంబర్స్ అయితే డిస్క్రిప్షన్ ఇస్తాను. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పూర్తిగా చూడండి. మంచి కంటెంట్ అయితే వచ్చింది. మంచి మంచి బొమ్మలు అయితే ఈ వీడియోలో చూపిపోతున్నాను మీకు. ఫస్ట్ టైం మామూలుగా ఉండదు. స్టార్టింగ్ స్టార్టింగ్ మనం చూసుకున్నట్లయితే మంచి బాంబే మోడల్, మొత్తం బాంబే మోడల్ అనమాట. దీనికి బ్యాక్గ్రౌండ్ వచ్చింది ఇంకా, అంటే ఓన్లీ డెమో పీస్ పెట్టారు ఇక్కడ, ఫినిషింగ్ ఇంకా అవ్వలేదు, మొత్తం వేరే గోడము. దీని గురించి సపరేట్గా ఒక వ్లాగ్ చేద్దాము. సో ఇంకొక మోడల్ వచ్చేసి సాయినాథుడు, ఇటు పక్కన ఇటు పక్క గణపతి కూర్చొని ఉన్నాడు అనమాట. వాన పడుతుందని చెప్పి పట్ట అయితే కప్పేశారు. అక్కడ ఫుల్గా వాటర్ వచ్చేసాయి ఆ గణపతికి. సో ఇది కూడా బాంబే మోడల్ అనమాట. ఇది వచ్చేసి ఒక ఫిఫ్టీన్ ఫీట్ ఉంటుంది బ్యాక్గ్రౌండ్తో కలిపి. చాలా అద్భుతంగా ఉంది, మామూలుగానే అద్భుతంగా ఉంది. ఇంకా రెడీ అయితే ఇంకెంతలా ఉండేదో. సో స్టార్టింగ్ మనం లాస్ట్ టైం చూసుకున్నాం, రావడం రావడం మనకు ఒక బాంబే మోడల్ మంచిగా అద్భుతంగా four feet Ganapati, four feet Ganapati. Starting starting ఒక మంచి బాంబే గణపతి, ఫోర్ ఫీట్ గణపతి. ఇది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇటు పక్క సరస్వతీదేవి అమ్మవారు వచ్చారు. వర్క్ అయితే స్టార్ట్ అయింది ఇప్పుడే, పెయింటింగ్ వర్క్. సో ఇటు పక్క లక్ష్మీదేవి అమ్మవారు చేతిలో డబ్బులు, ధనలక్ష్మి, ధనలక్ష్మి అమ్మవారు. చాలా అద్భుతంగా ఉంది గణపతి, మొత్తం బాంబే స్టైల్. చెవులు తొండం కానీ ఏదైనా చూసుకున్నట్లయితే ఆభరణాలకు కూడా ఒక షేడ్ ఏదైతే బొంబాయిలో షేడ్ షేడ్గా అయితే వేస్తారో ఆభరణాలు, ఇక్కడైతే గోల్డ్ సిల్వర్ అలా అయితే వచ్చేసింది. బట్ దాని చుట్టూరు కూడా ఒక మంచి డిజైన్ కలర్ అయితే రావాలని చెప్పి వేశారనమాట. సో పంచ బ్లూ కలరు ఎలుక. ఇది వచ్చేసి ఫోర్ ఫీట్ గణపతి, చాలా అంటే చాలా హైలైట్ ఉందన్నమాట దర్బార్ మీద కూర్చొని. సో ఇంకొక మోడల్ లాల్బాగ్, ఇది మనకి తెలిసింది లాల్బాగ్ గణపతి. ఇది కూడా త్రీ ఫీట్ అయితే ఉంటుంది గణపతి. దర్బార్ మీద కూర్చొని గద ఒక పక్కన, చాలా అంటే చాలా హైలైట్గా ఉంది. చిన్న చిన్న గణపతులు ఇవి. కింద కూడా ఏది మొత్తం మోసుకెళ్ళడానికి కింద స్టాండ్ కూడా ఉంది, చిన్న సైజు. అసలు గణపతి అయితే హైలైట్ ఉంది, ఇది మామూలుగా లేదు. దర్బార్ మీద పెయింటింగ్ కూడా బాంబే నుండి తీసుకొచ్చి పెయింటింగ్స్ అయితే వేస్తున్నారు అనమాట, ఆ టైప్లో అయితే ఉంది. ఇంకోటి దర్బార్ మీద కూర్చున్నది, బ్యాక్గ్రౌండ్ మొత్తం దర్బార్ పెద్దది సోఫా. సో దాని మీద మన మహారాజ్ గణపతి మహారాజ్ కూర్చొని ఉన్నాడు అనమాట. సో ఇది కూడా చాలా హైలైట్ ఉంది. సో ఇంకొక మోడల్ వచ్చేసి మూషిక్ మహారాజ్ ఇక్కడ ఉన్నాడు అనమాట. దా మామూలుగా ఒక పీట మీద కూర్చొని ఉన్నాడు గణపతి, మూషిక్ మహారాజ్ ఇక్కడ ఉన్నాడు లడ్డు పట్టుకొని. ఇది ఒక మోడల్ గణపతి, చాలా అంటే చాలా హైట్. ఇది కూడా four feet Ganapati. So demo pieces అయితే వర్క్ జరుగుతున్నాయి. ఇక పెద్ద గణపతుల విషయానికి వస్తే మనం స్టార్టింగ్ రాగానే చూసుకున్నట్లయితే ఒక fourteen feet thirty twelve feet Ganapati ఇది. బ్యాక్గ్రౌండ్ ఒక రెక్కలతో ఒక అమ్మాయి, ఎవరో మనకు అంత ఐడియా లేదు, రెక్కలతో ఒక అమ్మాయి అయితే వచ్చి మంచి ఆర్చ్ అయితే వచ్చింది డిజైన్. సో గణపతి ఏమన్నా ఒక చెయ్యి కింద తొడమే పెట్టుకొని ఒక చేతితో ఆశీర్వదిస్తున్నట్లు, ఈ చేతిలో ఈ చేతిలో ఏమొస్తాయో తెలియదు, అంత ఐడియా లేదు. మూషిక్ మహారాజ్ ఇక్కడ దర్బార్ మీద అయితే కూర్చొని ఉన్నాడు అనమాట గణపతి. దర్బార్ మీద అయితే కూర్చొని ఉన్నాడు అనమాట గణపతి. చాలా హైలైట్ అంటే హైలైట్గా ఉంది. ఇది కూడా పెయింటింగ్ చూసుకోండి, ప్రతిదీ పర్టికులర్గా పెయింట్ అయితే జరుగుతుంది ఇక్కడ. చాలా హైలైట్గా, చెవులు చిన్నగా చాలా అద్భుతంగా ఉంది ఫేస్. సో ఇంకొకటి ఛత్రపతి శివాజీ మహారాజ్ గణపతి. ఇది ఛత్రపతి శివాజీ మహారాజ్ గణపతి. గుర్రం గుర్రం పైన ఛత్రపతి శివాజీ టైప్లో గణపతి ఉన్నాడు, సిక్స్ ప్యాక్తో, మొత్తం సిక్స్ ప్యాక్తో గణపతి ఉన్నాడు. చేతులు కూడా కండలు తిరిగి చాలా అద్భుతంగా ఉంది. పెళ్లి కొడుకు దర్బార్ అని అంటే మహారాజు ఛత్రపతి శివాజీ కూడా అదే దర్బార్ మీద ఉంటాడు. కత్తి ఇక్కడ, సో ఇక్కడ వచ్చేసి కత్తి వచ్చేసింది. గుర్రం, కీలి గుర్రం, చాలా అద్భుతంగా ఉంది. చిన్న మూషిక్ మహారాజు. ఇక్కడ ఏం రాశారో చదవండి మీరు కూడా.
చాలా అద్భుతంగా ఉంది ఇది కూడా. ఒక సైడ్ నుండి చూసినా అదే లుక్ వస్తుంది. సో ఇంకొక హైలైట్ మోడల్ అనమాట ఇది. చాలా మంది వెయిటింగ్ ఈ గణపతి కోసం. నైన్ ఫీట్ గణపతి, సింహం మీద గణపతి కూర్చొని ఉన్నాడు. వేరే లెవెల్ అబ్బా ఇది, మామూలుగా లేదు. చూడండి సింహం జూలు కానీ, పెయింటింగ్ కూడా ఇప్పుడే జరుగుతుంది. పెయింటింగ్ వర్క్ అయితే ఇప్పుడే జరుగుతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి చెవులకి రెడ్ రెడ్ కలర్, లైట్గా పింక్ రెడ్ కలర్ కలిసింది. ఛత్రపతి శివాజీ టైప్ మహారాజు, అదే ఛత్రపతి శివాజీ అంటున్నాను సారీ. సింహం మీద గణపతి అయితే కూర్చొని ఉన్నాడు అనమాట. చాలా హైలైట్ అంటే హైలైట్ ఉంది ఇది కూడా. సో ఇంకొక మోడల్ వచ్చేసి పాండురంగ. పాండురంగ పెట్టలే హరినారాయణ తెలుసు కదా మన పాండురంగుడు. బ్యాక్గ్రౌండ్ ఒక మంచి ఆర్ట్ చేసేసింది. దర్బార్ మీద అయితే కూర్చొని ఉన్నాడు. అటు ఇటు నెమళ్ళు నెమలి టైపులో అయితే రెండు పక్షులు అయితే ఉన్నాయన్నమాట. సోఫా మీద కూర్చొని ఉన్నాడు గణపతి. కిరీటం అయితే హైలైట్ ఉంది. ఎందుకంటే కిరీటం హైలైట్ ఎందుకంటే చేపలు అయితే వచ్చేసాయి అనమాట. ఇటు సైడ్ ఇటు సైడ్ కొత్త న్యూ డిజైన్తో అయితే చేపల టైప్లో కిరీటం అయితే వచ్చిందనమాట. గణపతి అయితే చాలా అద్భుతంగా ఉంది ఇది కూడా. సో ఇంకొక అన్న అయితే పెయింట్ వర్క్ అయితే జరుగుతుంది ఇక్కడ చూసుకున్నట్లయితే సింహానికి. సో ఇంకొక మోడల్ ఇది పాండురంగ గణపతి, కమలం పువ్వు పైన కూర్చొని ఉన్నాడు అనమాట. బొట్టు కూడా చూసుకున్నట్లయితే పాండురంగడు బొట్టు ఇది. పైన శేషనాగులు అయితే వచ్చేసాయి. అటుపక్క ఇటుపక్క కిరీటానికి చేపలు అయితే వచ్చేసాయి. ఒక చేతిలో శంఖము, ఒక చేయి ఆశీర్వదిస్తున్నట్లు పాండురంగుడు ఎలాగైతే చేతులు పెడతాడో ఆ టైప్లో అయితే చేతులు అయితే వచ్చేసాయి అనమాట. చాలా అద్భుతంగా ఉంది ఇది. ఇది ఇంకా ఫినిషింగ్ వర్క్ అయితే వేరే లెవెల్లో ఉంటాయి గణపతులు, ఎందుకంటే ముంబై స్టైల్ కదా మొత్తం. ఇది వచ్చేసి ఓన్లీ దర్బార్ మీద అయితే కూర్చొని ఉన్నదన్నమాట. బ్యాక్గ్రౌండ్ కిరీటం ఒకటి, చెవులు మంచిగా అయితే ఉంది ఇది కూడా. సో చాలా వరకు చాలా వరకు వర్క్ అయితే అయిపోయింది. అన్నీ ఒక స్ట్రైట్లో పెట్టారు. ఒక రౌండ్ కోటింగ్ కూడా వేస్తారనమాట. వైట్ కలర్ షైనింగ్ కోటింగ్ మొత్తం వేస్తారు. ఇంకొక చాట ఏమన్నా వర్క్స్ అయితే జరుగుతున్నాయి చూడండి. చాలా మంది వస్తున్నారు బుకింగ్స్కి, మాట్లాడుతున్నారు, బుక్స్ బుకింగ్ చేసుకుంటున్నారు. ఆల్మోస్ట్ చాలా వరకు అయితే బుకింగ్స్ అయితే అయిపోవచ్చినాయి. ఎందుకంటే ముంబై మోడల్ ఇది ఒక షెడ్లోనే ఉంది.
సో ఇంకొక గణపతి అనమాట, శ్రీకృష్ణుడి టైప్లో. ఇక్కడ వచ్చేసి జింక ఒకటి వచ్చింది, ఆవు చేతిలో ఫ్లూట్ అయితే వస్తుంది అనమాట. బ్యాక్గ్రౌండ్ ఒక మంచి ఆర్చ్ వచ్చేసింది. ఇక్కడ చెట్టు, చెట్టు పైన నెమలి మామూలుగా లేదు, చెట్టు ఆకులు మొత్తం ప్రతిదీ. అక్కడ ఒక చిన్న టెంపుల్ వచ్చింది, బ్యాక్గ్రౌండ్ చిన్న టెంపుల్ అయితే ఒకటి వచ్చేసింది అనమాట. చెట్టుకి ప్రతి ఆకు మంచి కలర్ వేస్తే దగ్గరిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేసి సత్యభామ రుక్మిణి అనేది నాకు అంత ఐడియా లేదు. సో జింక మూషిక్ మహారాజు ఎక్కడ ఉన్నాడు, కొండల మీద చెట్టు చెట్టు మీద మన గణపతి కూర్చొని ఉన్నాడు అనమాట, కృష్ణుడి టైప్లో. ఇది ఒక మోడల్. ఇది వచ్చేసి ఒక ట్వెల్వ్ ఫీట్ అయితే ఉంటుంది, ట్వెల్వ్ థర్టీన్ ఫీట్ అయితే ఉంటుంది అనమాట. నెమలి నెమలికలు. సో వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ప్రతిదీ ఆభరణాలు కూడా చూడండి, పర్టికులర్గా డిజైన్ చేస్తున్నారు. మామూలుగా అన్నిటికీ దానికి అతుక్కుపోయి డిజైన్ కలిసిపోయి ఉండిద్ది. ఇక్కడ ఏమన్నా ప్రతిదీ పర్టికులర్గా డిజైన్ అయితే చేస్తున్నారు. సో bombay models వచ్చి అనమాట. నెక్స్ట్ పెద్ద పెద్ద గణపతులు అయితే చూద్దాం మనం. ప్రైజెస్ అన్న దగ్గరకు వస్తే రేటు మాట్లాడతాడు, చెప్తాడనమాట. మంచిగానే ఇస్తున్నాడు ప్రైజెస్ కూడా తక్కువలో. bombay models తక్కువలో ప్రైజెస్ కావాలంటే ఇక్కడే మన పూర్ణకళ ఆర్ట్స్లో మామూలుగా లేవు అసలు. సో ఇక్కడ వచ్చేసి లంబోదరుడు, ఇది హైదరాబాద్ మోడల్ అనమాట. ఆ తొండం చాలా పెద్దది, చెవులు కూడా చాలా పెద్దవి, మంచి మొత్తం వర్కే, పంచతో సహా మొత్తం వర్క్ ఇక్కడ. ఇది ఒక మోడలు. ఇది వచ్చేసి థర్టీన్ ట్వెల్వ్ ఫీట్ ఉంటుంది ఇది కూడా. సో ఇంకొకటి వచ్చేసి ఇంకొకటి వచ్చేసి ఎడ్ల బండి. ఎడ్ల బండి మీద గణపతి వరి వేసుకొని, వరి కంకెలు అవన్నీ వేసుకొని తీసుకెళ్తున్నాడు అనమాట. వరి కంకెలు ఉంటాయి కదా, తెలుసు కదా మనకి వరి అంటే బొవ్వ తింటాం కదా భోజనం. ఎడ్ల బండి చక్రాలు కూడా కొంచెం డిఫరెంట్గా ఇక్కడ ఏదైతే ఉంటుందో మనకి వీలు బయటికి రాకుండా చక్రం, ఆ కడ్డీ కూడా పెట్టారు. వడ్ వడ్ల బస్తాలు, కర్రలు కానీ ఏదైనా ఎడ్లు గంటలు కానీ ఏదైనా కొండలు బ్యాక్ సైడ్ చాలా అద్భుతంగా ఉంది. ఇది కూడా గణపతి చూసుకున్నట్లయితే.
సో ఇంకొక మోడల్ వచ్చేసి పైన తలకాయలు అనమాట. మొత్తం ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు మొత్తం పదమూడు తలకాయలతో అయితే గణపతి ఉన్నాడు. గజమాల అయితే చాలా పెద్దది వచ్చింది ఇది. ఇది వచ్చేసి ఒక థర్టీన్ ఫీట్ అయితే ఉంటుంది గణపతి. మొత్తం మెయిన్ తలకాయతో కలిపి మొత్తం పదమూడు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పది తలకాయలతో అయితే ఉన్నాడు అనమాట మెయిన్ తలకాయతో కలిపి. చాలా పెద్ద విగ్రహం ఇది. మొత్తం పంచ మీద కూడా మంచి డిజైన్ వర్క్ అయితే వచ్చింది. తొండం మీద కూడా మంచి వర్క్ ఇచ్చారు. సో ఇంకొక మోడల్ వచ్చేసి ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఒక ఒక చిన్న ఆర్చ్ అయితే వచ్చేసింది అనమాట, పెద్దది. దానికి ముందు మన గణపతి కూర్చొని ఉన్నాడు. ఇటు పక్క శివ శివుడు, ఇటు పక్క నేను ఎవరో అంత ఐడియా లేదు మనకి, సంథింగ్ అంటే కలరింగ్ అయిపోయాక తెలిసిద్ది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇటు సైడ్ నుండి చూస్తే ఏనుగు, సో ఇటు సైడ్ నుండి చూస్తే నంది, మధ్యలో రెండు తలకాయలు కలిసిపోయినాయి అనమాట. దానిపైన స్వామివారి పాదాలు అయితే వచ్చాయి వినాయకుడి. సో పాము కూడా చూడండి, శివుడి మెడలో పాము, నాగరాజు. సో ఇది ఒక హైలైట్ మోడల్ అనమాట. సో పెద్ద పెద్ద గణపతులు, సింగిల్ సింగిల్ ఓన్లీ గణపతి కూర్చొని ఉన్నది కూడా ఉందన్నమాట. ఇక్కడ పైన చూసుకున్నట్లయితే కిరీటం మీద లక్ష్మీదేవి అమ్మవారు, ధనలక్ష్మి అమ్మవారు, లక్ష్మీదేవి అన్న ధనలక్ష్మి అన్న ఒకటే. సో తొండం మీద కూడా మంచి డిజైన్ ఇచ్చారు, గంటలు కూడా వచ్చేసాయి ఇక్కడ. సో డిజైన్ అయితే మామూలుగా లేదు, ఆభరణాలు ఆభరణాల డిజైన్ ఏదైతే ఉందో చాలా హైలైట్ ఇది. సో ఓన్ ఇది ఇది వచ్చేసి ఓన్లీ గణపతి అనమాట. ఇంకా సైడు బ్యాక్గ్రౌండ్ ఏమి లేదు, ఓన్లీ గణపతి ఒకటే ఉంటాడు. ఇది థర్టీన్ ఫీట్ అయితే ఉంటుంది గణపతి. ఇంకా చాలా వరకు అన్ని వర్క్స్ అయితే జరుగుతున్నాయి అనమాట పూర్ణ కలర్స్లో. సో ఫాస్ట్గా అయితే రండి, గణపతులను అయితే బుక్ చేసుకోండి, ఎందుకంటే తక్కువ పీసెస్ అయితే ఉన్నాయి ఈసారి. హైదరాబాద్లో కూడా ఇన్ని మోడల్స్ అయితే ఒక్కొక్క షెడ్లో ఇన్ని మోడల్స్, ఒక్కొక్కరు రెండు మూడు మోడల్సే పెట్టుకున్నారు మన పూర్ణ. ఇవి ఫ్రెండ్స్ పూర్ణ కళ ఆర్ట్స్లో గణపతులు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి గణపతులు. ఫినిషింగ్ వర్క్ అయితే అయిపోవచ్చింది. ఇంకా కలరింగ్ వర్క్ ఒక త్రీ ఫోర్ డేస్లో అయితే కలరింగ్ వర్క్ కూడా స్టార్ట్ అయిపోతుందని చెప్పి పెద్ద గణపతులకి అని చెప్తున్నాడు. ఒక టూ డేస్ వన్ డేలో రేపు సండే కదా, సండేకి అన్న అయితే మనకి సండే మండే సంథింగ్ మండేకి మన అన్న అయితే మొత్తం డెమో పీసులు కానీ ఏదైనా కలరింగ్ వర్క్ అయితే మొత్తం అప్ చేసి అప్పచెప్పి ఇస్తా అన్న డెమో పీసులు. అప్పుడైతే వచ్చి పర్టికులర్గా వ్లాగ్.